Hi all, welcome back to our channel Sridevi Srinivas vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. అందులో నేను కూడా ఉండాలి. ఓకేనండి, లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈ వ్లాగ్ వచ్చేసి సండే రోజు వ్లాగ్ అనమాట. ఇంటి దగ్గర నుంచి అయితే బయలుదేరామండి. ఇక్కడ ఏంటి అంటే ఎప్పుడు కూడా మనం వెళ్ళే జయచంద్రన్ షాపింగ్ మాల్ అయితే వస్తుంది. పిల్లలకి ఏంటంటే ఆగస్ట్ ఫిఫ్టీన్త్న ప్రోగ్రామ్ అయితే ఉంది. వాళ్ళకి కావాల్సిన కాస్ట్యూమ్స్ కొందాము అని చెప్పేసి బయటకైతే వెళ్ళాము. ప్రజెంట్ అయితే మేము ఇప్పుడు చూపించే జయచంద్రన్ జయచంద్రన్ మాల్కే వచ్చేవాళ్ళమి. కాకపోతే చిన్న వర్క్ ఉండటం వలన కొంచెం చెన్నై సెంట్రల్ దగ్గరలోకి అయితే వెళ్తున్నాం అనమాట. కొంచెం గిండి దాటి అయితే వెళ్తున్నాము. ఇంటి దగ్గర నుంచి వన్ అవర్ అయితే టైం పడుతుంది బైక్ మీద అయితే. కారులో వెళ్ళటం అయితే forty minutes forty five minutes అయితే పడుతుంది. ఇది వచ్చేసి మనం ఎప్పుడు వెళ్ళే షాపింగ్ మాల్ జయచంద్రన్ వచ్చేసి పల్లికర్నైలో అయితే ఉంటుందండి. ఇది వచ్చేసి కొంచెం పల్లికర్నై మూవ్ అయిన తర్వాత బ్రాండెడ్ బ్రాండ్ ఫ్యాక్టరీ అయితే ఉంటుంది. దాంట్లో అన్నీ కూడా బ్రాండెడ్ ఐటమ్సే ఉంటాయి. ఇది వచ్చేసి ఈ వ్యూ అంతా కూడా మీకు దూరంగా కనిపిస్తున్నాయి కదా, అవన్నీ కూడా సాఫ్ట్వేర్ ఆఫీసులు అండి. మనకేంటి అంటే షోలింగ్ నల్లూరు ఇదన్నమాట. ఆ వ్యూ అంతా కూడా అన్నీ కూడా ఆఫీసులేనండి, సాఫ్ట్వేర్ ఆఫీసులే ఉంటాయి. నెక్స్ట్ టైం అటు సైడ్ వెళ్ళినప్పుడు మీకు పూర్తిగా వ్లాగ్ అయితే తీసి పెడతాను. ఇదంతా కూడా వేల్చర్రి అండి. వేల్చర్రి అంటే మీ అందరికీ చెన్నైలో చాలామంది వినే ఉంటారు. వేల్చర్రి అంటే మన తెలుగు వాళ్ళు కానీ అందరూ కూడా చాలామంది అయితే ఉంటారు. ఇది వచ్చేసి చెన్నై షాపింగ్ మాల్ అనమాట. ఇప్పుడు చూపించేది P V R shopping mall, P V R movie movie hall అనమాట. ఎప్పుడు కూడా మేము మూవీ చూడాలి అంటే ఇక్కడ దాకా అయితే వస్తాము. ఇదంతా కూడా పీవీఆర్ అండి. పీవీఆర్లో ఏంటి అంటే కొంచెం అంటే మనం వెళ్ళే రూటు ఇదంతా చూసుకొని వెళ్తున్నాం అనమాట. ఇప్పుడు మీకు దగ్గరలో మనకి ఫోనిక్స్ మాల్ కూడా చూపిస్తాను చూడండి. ఇంతకుముందు మన ఫినిక్స్ మాల్ వీడియో ఎవరైనా చూడకపోతే ఒకసారి ఛానల్లో విజిట్ చేసి ఫినిక్స్ మాల్ వీడియో కూడా చూసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇది వచ్చేసి వేల్చరీలో జిఆర్టీ షాపింగ్ మాల్ అనమాట. అసలు వ్యూ అయితే సూపర్ అయితే ఉంటుందండి. వెళ్తుంటే ఏంటి అంటే కొంచెం నేను ఫార్వర్డ్లో పెట్టడం వలన మీ అందరికీ కొంచెం కన్ఫ్యూజ్ అయితే ఉండొచ్చు. ఇక్కడ ఏంటి అంటే వేల్చరీ కొంచెం దాటిన తర్వాత ఇదంతా కూడా అన్నీ ఎక్కువ వేల్చరీలో కూడా సాఫ్ట్వేర్ ఆఫీసులు ఇవన్నీ కూడా ఉంటాయండి. ఇక్కడ ఏంటి అంటే ఫోనిక్స్ మాల్ దగ్గరికి అయితే వెళ్తున్నాం అనమాట. ఫీనిక్స్ మాల్ చూడండి, చాలా బాగా అయితే ఉంటుంది. చెన్నై వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఫీనిక్స్ మాల్కి వెళ్ళి మీరందరూ కూడా ఫీనిక్స్ మాల్ అయితే చూడండి ఎలా ఉంటుంది ఏంటి అనేది, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఇక్కడైతే వేల్చరి అయితే దాటాము. వేల్చరి దాటిన తర్వాత మీకు దూరంగా మనకి మెట్రో ట్రైన్ కూడా వస్తుంది. దాన్ని జూమ్ చేయడానికైతే బైక్ మీద వెళ్తున్నాం కదా, అందువల్ల కుదరలేదండి. ఇక్కడ ఏంటి అంటే మనం ఫినిక్స్ మాల్ దగ్గరికి అయితే వచ్చాము. ఫినిక్స్ మాల్ అందరూ కూడా చూసేయండి. ఎవరు కూడా వీడియో అనేది ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ చేయండి తప్పకుండా. ఓకే అండి. ఇక్కడ ఏంటి అంటే మనం ఫినిక్స్ మాల్ దాటిన తర్వాత మెట్రో ట్రైన్ అయితే కనిపిస్తుందండి. ఇదేంటంటే గిండికి వెళ్ళే దారిలో అనమాట. వేల్చరి దాటిన తర్వాత క్రోంపేట ఇవన్నీ అయితే వస్తాయి అన్నమాట. క్రోంపేట అయితే దాటేసాము. వేల్చేరి వచ్చిన తర్వాత నూనంబాకం అని ఇవన్నీ అయితే ఉంటాయి అన్నమాట. అది ట్రైన్లో వెళ్తుంటేనే మనకి ఏ ఏవి ఎక్కడెక్కడ ఉన్నాయి ఏంటి అనేది నేమ్స్ అయితే తెలుస్తాయి. ఇది వచ్చేసి మేము గిండికి అయితే వచ్చామన్నమాట. గిండికి దగ్గరలో మనకి ఇవన్నీ కూడా చూడండి. గిండిలో ఎక్కువ అసలు చెన్నైలో ఉండే వాళ్ళంతా కూడా మన తెలుగు వాళ్ళేనండి. ఎక్కువ ఫ్యామిలీస్ తెలుగే ఉంటారనమాట. కాకపోతే ఏంటి అంటే ఇప్పుడు మనకి ఆ సాఫ్ట్వేర్ జాబ్ చేసే వాళ్ళు వీళ్ళంతా కూడా ఎక్కడ జాబ్ వస్తే అక్కడికి వెళ్ళాల్సిందే కదా. అట్లానే మన చెన్నైలో ఉండే ప్రతి ఒక్కళ్ళు కూడా తెలుగు వాళ్ళు ఏంటి అంటే ఇక్కడ చాలామంది స్థిరపడిపోయారు. మేము కూడా టెన్ ఇయర్స్ అయితే అవుతుంది. కాకపోతే హైదరాబాద్లో ఉన్నాం అంతకుముందు, కానీ చెన్నైయే నచ్చిందనమాట మాకు. దేని పరంగా చూసినా కూడా చెన్నై చాలా బెటర్ అనిపించింది. ఏంటి అంటే మనకి ఒంగోలుకి వెళ్ళాలి అన్నా కూడా ట్రైన్ ఫెసిలిటీ అయితే ఫైవ్ అవర్స్ అయితే పడుతుందన్నమాట చెన్నై నుంచి ఒంగోలుకి. ఇవన్నీ చూడండి, ఇవన్నీ కూడా మనకి సాఫ్ట్వేర్ ఆఫీసులు ఎక్కువ మనకి ఏంటంటే చెన్నైలో సాఫ్ట్వేర్ ఆఫీసులు కనిపిస్తాయి అన్నమాట. ఏంటంటే మీ అందరికీ కూడా ఏం చూపించాను ఏంటి అని ఒక డౌట్ అయితే రావచ్చండి. ఏంటి అంటే మనకి ఎక్కడెక్కడ ఏ ఏ ప్లేసెస్లో ఏమేమి ఉంటాయి ఏంటి అనేది ఈ వ్లాగ్ మొత్తము కూడా టూ వ్లాగ్స్లో అయితే పోస్ట్ చేస్తున్నానండి. ఎందుకు అంటే చాలా లెంతీ వీడియో అనమాట. ఒక్కటి అనుకుంటే ఒకటి జరిగింది. నెక్స్ట్ ఇంకో వ్లాగ్లో అసలు మేము హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత ఆ రోజు మొత్తం కూడా ఏం చేసాము ఏంటి అనేది నెక్స్ట్ వ్లాగ్లో అయితే చెప్తాను. ఎవరు కూడా వీడియో అనేది ఎక్కడ కూడా మిస్ అవ్వకుండా చూడండి. వీడియో అనేది ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు. తర్వాత వ్లాగ్లో నేను చెప్తాను కదా, అప్పుడు మీకు.
ఈ వ్లాగ్కి నేను కంటిన్యూషన్ సెకండ్ వ్లాగ్ కూడా పోస్ట్ చేస్తానండి. ఎవరు కూడా ఈ వ్లాగ్ అనేది ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, మీకు వ్లాగ్ అంతా కూడా అర్థమవుతుంది. ఇక్కడైతే మేము అపోలో హాస్పిటల్కి అయితే వెళ్తున్నామండి. ఈ వాయిస్ ఓవర్ ఇవ్వడానికి నాకు త్రీ డేస్ అయితే టైం పట్టిందనమాట. ఎందుకంటే కొంచెం వాయిస్ అనేది కొంచెం డిస్టర్బెన్స్ అయితే వచ్చింది. అంటే జలుబు చేసి హెల్త్ అయితే బాగాలేదనమాట, వాయిస్ బాగలేదని చెప్పేసి ఈ వాయిస్ ఓవర్ ఇవ్వటానికి కూడా four five times voice over ఇచ్చి డిలీట్ చేయటం అయితే చేశానండి. ఎక్కువ మ్యాక్సిమం నైటే వాయిస్ ఓవర్ ఇస్తాను, ఎందుకంటే బయట ఎలాంటి నాయిస్ వినపడవు కదా, చాలా పీస్ఫుల్గా ఉంటుంది, వాయిస్ అనేది క్లియర్గా ఉంటుందని చెప్పేసి మ్యాక్సిమం నైటే ఇస్తాను. ఇక్కడ నైటు ఇస్తున్నా కూడా బయట కుక్కలు ఇవన్నీ అరుపుల వల్ల సిక్స్ టైమ్స్ ఫోర్ టైమ్స్ అయితే వాయిస్ ఓవర్ ఇచ్చి డిలీట్ చేశాను. ఈ వాయిస్ ఓవర్ ఇవ్వటానికి కూడా నాకు చాలా టైం అయితే పట్టిందండి. ఈ బ్లాగ్ ఇంత ఇలా అవుతుందని నేను అనుకోలేదు. ఇక్కడైతే మేము యశో అంటే అపోలో హాస్పిటల్కి అయితే వెళ్తున్నాము. గిండి దాటైతే వెళ్ళామండి. మనకి అడియార్ దగ్గరలో అనమాట. అడియారు, గిండి, వేల్చెర్రి ఇవన్నీ కూడా మీ అందరికి ఐడియా ఉండే ఉంటాయి. అపోలో హాస్పిటల్ అయితే ఇదనమాట. ట్రీట్మెంట్ అయితే చాలా బాగుంటుంది. ఎక్కువ హైఫై వాళ్ళు అయితేనే ఈ హాస్పిటల్లో ఉండగలరండి, ఎందుకంటే చాలా ప్రైస్ అయితే ఉంటుందన్నమాట. కానీ చెన్నైలో ట్రీట్మెంట్ అయితే చాలా బాగా ఉంటుంది. పిల్లలకి ఏదన్నా బాగలేకపోయినా కూడా చాలా ఈజీగా అయితే తగ్గుతుందండి. ఇదండి ఈ వ్లాగ్ అనేది. మీ అందరికీ ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.